హాయ్ అండి, welcome back to one more Saturday Pooja mini vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నాము. ఈరోజు మార్నింగ్ లేవగానే బయట అంతా కూడా శుభ్రం చేసుకొని ముగ్గులు పెట్టుకొని ఇంట్లోకి వచ్చి స్వామివారికి అయితే దీపారాధన చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు స్వామివారికి నైవేద్యంగా చింతపండు పులిహోర అయితే చేసి పెట్టాను. ఈరోజు నేను చెప్పేది ఒకటే అండి, అది స్వార్థం అనుకోండి ఇంకేమైనా అనుకోండి, కానీ నేను రోజు దేవుణ్ణి ఏం కోరుకుంటాను అని అంటే, నేనే కాదండి చాలామంది ఆడవాళ్ళు కూడా ఇదే కోరుకుంటారు. ఇంతకు మించి పెద్దగా కోరుకునే కోరికలు ఆడవాళ్ళకి ఇంకేమీ ఉండవు. ఏంటి అని అంటే, అది నా భర్త బయటికి వెళ్ళి ఇంటికి తిరిగి వచ్చే వరకు కూడా తను క్షేమంగా తిరిగి ఇంటికి రావాలి, తను అనుకున్న పనులన్నీ కూడా పూర్తి అవ్వాలి, నా పిల్లలు ఒక మంచి పొజిషన్లో ఉంటే చూడాలి, వాళ్ళు బాగా చదువుకోవాలి, అలాగే వాళ్ళు మా పెద్ద అయినాక ఒక మంచి స్థాయికి రావాలి, మనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి. ఇవే కోరికలండి, చిన్న చిన్న కోరికలు. అలాగే భర్త కూడా మన గురించి అలానే ఆలోచిస్తారు, కానీ మనం బయటకి చెప్పుకోగలుగుతాం కానీ వాళ్ళు బయటికి చెప్పుకోలేరు అంతే. వాళ్ళు ఎంతో కష్టపడి రేపు ఉదయం నుంచి రాత్రి వరకు కష్టపడి ఆ కష్టం అనేది మనకి తెలియకుండా భార్య పిల్లల్ని సుఖంగా చూడాలి అనే కోరుకుంటాడు ఏ భర్త అయినా కూడా. అందుకే వాళ్ళ కష్టం అనేది మనకు కనపడకుండానే ఉంటారు. ఇంకా నేను ఇదే ఇలాంటి కోరికలే కోరుకుంటాం మనం. ఇందులో భర్త స్వార్థము ఉంటుంది, భార్య స్వార్థం కూడా ఉంటుంది. అవునంటారా కాదంటారా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్.